పరమేశ్వర చూడరా ఇటు చూడరా.
హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా ఇంకా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి నేను ఫ్రైడే తీసిన వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేస్తున్నానండి. కొంచెం ఎడిటింగ్ లేట్ అయ్యి ఇంకా మామూలుగా వీడియో అన్నది మొన్న 5 డేస్కి ఒకసారి పెడదామని అయితే ఫిక్స్ అయ్యాను. ఇంకా అందుకే 5 డేస్ అయితే ఈ రోజుతో కంప్లీట్ అవుతుంది. ఇంకా అందుకే ఈ వీడియో ఎడిటింగ్ అయితే చేసేసుకుంటున్నాను అనమాట. ముందుగా అయితే మార్నింగ్ లేవగానే నా రొటీన్ అందరికీ తెలిసిందే కదా. నేను ఫస్ట్ వాకిలు అయితే ఊడ్చేస్తాను. వాకిలు ఊడ్చిన తర్వాత ఏ పనైనా చేస్తాను కదా. ఇంకా అలాగే రోజులాగానే ఈరోజు కూడా పొద్దున్నే లేవగానే కొంచెం బ్రష్ అప్ చేసేసి చక్కగా చీపురు అయితే పట్టుకుని వాకిలి మొత్తం ఊడ్చేసుకున్నాను అనమాట. అన్నట్టు మీ అందరికీ నా తరపు నుండి ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫాలో అయ్యే వాళ్ళైతే మన ఛానల్కి లైక్ అంటే ఈ వీడియోకి మీరు ఒక చిన్న లైక్ చేయండి. మీరు ఇచ్చే ప్రతి ఒక్క చిన్న లైక్ వల్ల నాకైతే చాలా మోటివేషన్గా అయితే ఉంటుందన్నమాట. అలాగే మన ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. ఈ వీడియోని ఇంకెవరికైనా చూడాలి అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి. అలాగే మీరు ఇచ్చే సపోర్ట్ నాకు చాలా బాగుంటుందండి. ఎందుకంటే మంచి మంచి కామెంట్స్తో అలాగే మీరు ఇచ్చే ప్రతి ఒక్క అంటే కామెంట్స్ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. మీరు పెట్టే ప్రతి ఒక్క కామెంట్ నేను చూస్తాను, ఖచ్చితంగా రిప్లై ఇస్తున్నాను అనమాట. నాకు చాలా నచ్చుతుంది అనమాట. మీ అందరి ప్రేమ అభిమానం ఇలా ఉంటే నేను ఎన్నో సాధించలేకపోయినా కూడా ఎన్నో సాధించేశాను అన్న ఫీలింగ్ అయితే వస్తుందన్నమాట. అంత హ్యాపీగా అయితే ఉంటుంది. మీరందరూ నన్ను ఎప్పుడు ఇలాగే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. నేను అంటే ఈ వీక్లో పెట్టిన ఒక వీడియో అయితే నాకు మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందనమాట. నేను పల్లెటూరి అమ్మాయిగా ఎలా పని చేసుకుంటాను అన్నది మొన్న అంటే రీసెంట్గా ఒక వీడియో పెట్టాను. అది ఒక 5K వరకు చూసారనమాట. నా ఛానల్లో 5K అంటే గ్రేటే అని నేను ఇప్పటికీ అనుకుంటాను. మీ అందరికీ చాలా thank you so much అండి. నా యూట్యూబ్ జర్నీ అయితే నాకు చాలా బాగుంది అనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే కొంచెం అంటే జనాల్లోకి నా ఛానల్ వెళ్తుంది అని అయితే అనిపిస్తుంది. మీరందరూ ఇలా సపోర్ట్ చేస్తే నాకు ఇంకా మంచి రీచ్ అనేది వస్తుందని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను.
ఇంకా పని విషయానికి అయితే వస్తే నేను వాకిలైతే ఊడ్చేసిన తర్వాత కళ్ళాపి అయితే పేడ తెచ్చుకుని కళ్ళాపి కూడా కొట్టేసుకున్నాను అనమాట. ఇంకా ఫ్రైడే కదా, ఆ రోజు ఫ్రైడే రోజు ఖచ్చితంగా తలస్నానం చేసి పూజ అయితే కంపల్సరిగా చేసుకుంటాను. పూజ ఇలా అంటే నేను చక్కగా పూజ చేసుకుంటే కనుక నాకు మనసుకి ఎంతో ప్రశాంతంగా అయితే ఉంటుందన్నమాట. ఇంకా అందుకే పూజ మాత్రం ఫ్రైడే వీలైనంత వరకు ఖచ్చితంగా చేసుకుంటాను. అంటే తలస్నానం చేస్తే మాత్రం ఖచ్చితంగా చేసుకుంటాను. ఈరోజు అయితే ఇంకా వీడియోతో పాటు పూజ కూడా చేసుకుందామని అయితే తలస్నానం అయితే చేసేసి శారీ అయితే కట్టుకున్నాను అనమాట. ప్రతిరోజు అయితే నేను అంటే మొత్తం పని మొత్తం అయిపోయాక రెడీ అవుతాను కదా, ఈరోజు అయితే కొంచెం పని పెండింగ్ ఉండగానే అంటే తెల్లవారుజామునే చక్కగా పూజ అనేది చేసుకుందామని అయితే ఫాస్ట్ ఫాస్ట్గా పని అయిపోయింది. అలాగే ఇంకా తలస్నానం కూడా చేసేసి ముగ్గు అయితే పెట్టుకోలేదన్నమాట. కలాపి కొట్టిన తర్వాత అది ఆరిన తర్వాత పెట్టుకుందాంలే, తల అన్నది అసలు ఆరదని అయితే ఆగాను. నేను తలస్నానం చేయాలంటే నాకు ఒక పెద్ద టాస్కేనమాట. ఎందుకంటే తలస్నానం చేయాలంటే జుట్టు త్వరగా ఆరదు, అలాగే త్వరగా జుట్టు అనేది అసలు చిక్కుపడిపోతుంది అనమాట. ఇంకా అందుకే నేను చాలా వాటికి తలస్నానం అయితే చెయ్యను. ఎందుకంటే ఇంకా పిల్లలతో కూడా కుదరట్లేదు కదా, మామూలుగా అయితే చేసేదాన్ని అనమాట. అంతకుముందు ఫ్రైడే ఫ్రైడే ఖచ్చితంగా ఇలా దండం పెట్టుకోవడం ఇలా చేసేదాన్ని. ఇప్పుడైతే కొంచెం పిల్లలు కొంచెం అలా కొంచెం ఆడుతున్నారు కాబట్టి ఇంకా చేసుకోగలుగుతున్నాను. అంతకుముందు అయితే అసలు చేసేదాన్ని కాదు. ఒక 1 ఇయర్ పాటు అయితే అంటే డెలివరీస్ అవ్వడం అలా కొంచెం చిన్న చిన్న గ్యాప్స్ వల్ల అయితే అసలు పూజ చేసుకోవడం అవి ఇవన్నీ మానేశాను అనమాట. ఇంకా అవన్నీ మానేసిన తర్వాత కొంచెం నిదానంగా అయితే ఇప్పుడిప్పుడే స్టార్ట్ చేసి ఇంకా పూజలు అన్నీ చేసుకుంటూ videos కూడా తీసుకుందామని అయితే ఇన్ని రోజులు గ్యాప్ అయితే ఇచ్చేసాను. అంతకుముందు అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉండేదాన్ని కదా, కొంచెం videos కూడా లేట్గా అయితే పోస్ట్ చేసేదాన్ని. అయినా ఇలా vlogs అనేవి ఏమి పోస్ట్ చేసేదాన్ని కాదనమాట. ఇంకా ఇప్పుడైతే ఇంకా vlogs అలాగే మంచిగా మీకు కంటెంట్ అనేది నచ్చేలాగా పెడుతున్నాను అనమాట. ఇంక ఇక్కడైతే వాకిలు ఊడ్చి కలాపి కొట్టిన తర్వాత ఇంకా తర్వాత తలస్నానం అయితే చేశాను అన్నాను కదా. హెయిర్ మొత్తము కూడా ఇలా ఒక టవల్తో అయితే మొత్తం కట్టేసుకుని తలంతా ముడేసుకున్నాను అనమాట. ఎందుకంటే హెయిర్లో ఏమైనా వాటర్ ఉంటే చక్కగా లాగేసుకుంటుంది అని అయితే. ఇంకా బాబు అయితే పాలు తాగుతున్నాడు కదా, ఇంకా పాలైతే ఈ తల ఆరిన దాకా అయితే అసలు ఇవ్వకూడదు కదా. ఇంకా అందుకే కొంచెం తలస్నానం పొద్దున్నే చేసేస్తే వాడు లేచేసరికి అయితే ఇంకా కొంచెం లేట్ అవుతుంది కదా, ఇంకా ఆ టైంకి అయితే ఇవ్వచ్చు, తల ఆరిపోతుందని అయితే పొద్దున్నే పని అంటే ముగ్గులు అవి వేసుకోవడం కూడా ఆపేసి ఇంకా తలస్నానం అయితే చేసేసాను అనమాట. ఇంక ఇక్కడైతే ముగ్గులు అనేవి వేసుకుంటున్నాను. ముగ్గులు వేసుకుంటూనే ఉన్నాను. ఈలోపు మా చిన్నోడు కూడా లేవనే లేచాడు అనమాట. ఇంకా ముగ్గులు అన్నవి నీట్గా సింపుల్గా వేసేసుకున్నాను అనమాట. ఈ ముగ్గులు నాకు వీడియో తీసినప్పుడల్లా ఇంకా గుర్తున్న ముగ్గులే అయిపోతున్నాయి అనమాట. ఈ ముగ్గు చాలాసార్లు వేసినట్టున్నాను videos తీసినప్పుడు, అంటే 1 2 ఒక అంతకుముందు ఒక వీడియోలో కూడా వేసినట్టున్నాను, అంతగా గుర్తులేదు. ఇంకా videos తీసుకున్నప్పుడు మంచి ముగ్గు వేయాలి అని అనుకుంటాను కానీ ఇంకా ఆ టైంకి అలాగే కుదిరిపోతాను అనమాట. ఇదిగో చూసారా, మా చిన్నాడైతే ఇంకా అప్పటికి లేసేసాడు. ఇంకా లేచిన తర్వాత అత్తయ్యకైతే తీసుకెళ్ళి కొంచెంసేపు పట్టుకోమని అయితే ఇచ్చాను. ఇంకెక్కడ నేనైతే ముగ్గు అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. ముగ్గు అనేది చాలా బాగా వచ్చింది ఈరోజు అయితే.
నాకు చాలా బాగా నచ్చింది అనమాట. ఇంకా శారీ కట్టుకుని ఉన్నాను కదా, ఈ వీడియో అయితే నాకు కొంచెం కొంచెం స్పెషల్గా అనిపించింది అనమాట. భలే ఉంది అలా ముగ్గు వేసుకుని అట్లా. అంటే అదివరకటి రోజుల్లో మన అమ్మ వాళ్ళు అందరూ అలా చేసేవాళ్ళు కదా. ఇంకా హెయిర్ అయితే ఆరబెట్టుకుందాము, జుట్టు అంటే వాళ్ళు లేచాడు కదా, కొంచెం జుట్టు అన్నది ఆరిపోతే మాడు అదంతా మనకి హెయిర్లో వాటర్ ఉంటుంది కదా, అదంతా వాటర్ ఉంటే కనుక పిల్లలకి త్వరగా జలుబు అన్నది చేసేస్తుంది అనమాట. అలాగే మా వాడికి బాగా జలుబు అలా దగ్గు అలా వస్తుంది అనమాట. ఏమైనా హోమ్ రెమెడీస్ ఉంటే నాకు షేర్ చేయండి. ఎవరైనా ఈ వీడియో కనుక పేరెంట్స్ అంటే చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే తెలిసిన వాళ్ళు ఖచ్చితంగా నాకైతే ఒక కామెంట్ రూపంలో షేర్ చేయండి ఏమైనా టిప్స్ ఉంటే కనుక. ఇంకా హెయిర్ అయితే చక్కగా దులిపేసుకుని చక్కగా వాటర్ అంతా పోయిందాక అలా అలా కొంచెం టవల్తో అటు ఇటు అంటే నీళ్ళు అనేవి కిందకి పడిపోయినాయి అనమాట. చుక్కలు ఉంటాయి కదా నీళ్ళు హెయిర్లో, అవంతా దిగిపోయింది. కొంచెం అయితే జుట్టు ఆరిపోయింది అనమాట. ఇంకా కొంచెం తల మీద అయితే కొంచెం తడిగా ఉంది. ఇంకా ఈలోపు వాడు పడుకున్నాడు, కొంచెం అత్తయ్య పొట్ట మీద అయితే వేసుకుని పడుకోబెట్టుకుంది అనమాట. ఇంకా నేను ఇల్లు కూడా తుడిచేసుకుందాము, దండం పెట్టుకుందాం కదా అని చెప్పి వంటగది, ఇల్లు, అలాగే ఇంకొక బెడ్రూమ్ ఉంటుంది అనమాట మాకు లోపల. ఆ రూమ్ కూడా శుభ్రంగా అయితే మొత్తం గుడ్డ పెట్టి అంటే స్టిక్ పెట్టి తుడిచేసుకున్నాను అనమాట నీట్గా ఇల్లు అయితే. అందులో కొంచెం డెటాల్ అలాగే పసుపు అయితే వేసి తుడుచుకుంటాను ఇల్లు అనేవి. ఇల్లు తుడిచేటప్పుడు ఖచ్చితంగా ఇలాగే చేస్తాను అనమాట. ఎందుకంటే ఏమైనా క్రీములు అలాంటివి ఉన్నా కూడా చిన్నపిల్లలు తిరుగుతారు కదా. ఇంకా చక్కగా నేనైతే ఇల్లు తుడిచేసేసుకుని మొత్తం కూడా ఇంకా నెక్స్ట్ అయితే పనులు అయితే చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఈరోజు గడప పూజ కూడా ఏమీ చేయలేదన్నమాట. ఎందుకంటే గడప పూజ చేస్తుంటే మా చిన్నోడైతే అక్కడికే వెళ్ళి ఆ ముగ్గునే చెరుపుతున్నాడు, లేదంటే నోట్లో పెట్టేసుకున్నాడు అనమాట ముగ్గుని తీసేసుకుని. అంటే మొన్న శివరాత్రికి పెట్టిన వీడియోలు అయితే గడప ముందు ముగ్గు వేసి అలాగే నిమ్మకాయలు అవి పెట్టాను కదా, అవి అయితే కొంచెం నోట్లో పెట్టుకోవడానికి ఎక్కువగా ట్రై చేస్తున్నాను అనమాట. ఇంకా అందుకే ఆ నిమ్మకాయలు అవి ఇవి పెట్టకుండా ఇంకా గడప దగ్గర కూడా ముగ్గులు కూడా ఏమీ వేసుకోలేదనమాట. ఇంకా నెక్స్ట్ టైం ఎప్పుడైనా చేసుకోవచ్చు. అది కాక పిల్లోడు లెగ్స్ అంటే బుడ్డోడు లెగ్సాడు కదా, ఇంకా ఎందుకు ఈ పనులు తర్వాత చేసుకుందాంలే అని అయితే ఇంకా అట్లా వదిలేసాను. నెక్స్ట్ అయితే ఇల్లు మొత్తం తుడిచేసరికి నాకు పని అయిపోయిందనమాట. అంటే కొంచెం అంతా వంగి వంగి తుడవాలి, మాకు ఇంట్లో లోపలంతా కూడా మంచాలు అవి ఇవి ఉంటాయి కదా, ఇంకా అవంతా తుడుచుకునేసరికి చాలా టైం అయితే పట్టింది. బయట కూడా మాకు ఆల్రెడీ మీరు అంతకుముందు అంటే మన ఛానల్ని రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే తెలుసు కదా, ఇంకా ముందు కూడా కొంచెం స్పేస్ ఉంటుంది అనమాట. ఇంకా అది కూడా ఇలా మాఫ్ పెట్టేశాను అనమాట నీట్గా అయితే. ఇంక ఇక్కడ ఇల్లు తుడుచుకునే ప్రాసెస్ ఇంకా కొంచెం సేపు పట్టింది, లేట్ అయిందనమాట ఇంకా పూజ చేసుకోవడానికి. ఇంకా అయినా కూడా ఫాస్ట్ ఫాస్ట్గానే ఇల్లు అయితే తుడిచేసుకున్నాను. చాలా నీట్గా అయితే అనిపించింది ఆ రోజు, చాలా ప్రశాంతంగా ఉన్నాను అనమాట. చాలా సింపుల్గా అలాగే చాలా తక్కువ సమయంలో అయితే నేను పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా ఇల్లు మొత్తం తుడవటం అయితే కంప్లీట్ అయిపోయింది. అలాగే నాకు వచ్చే కామెంట్స్లో రెగ్యులర్గా వచ్చే కామెంట్ ఏంటంటే హోమ్ టూర్ చేయండి అక్క అని అయితే ఖచ్చితంగా ఎవరో ఒకళ్ళు అడుగుతూనే ఉంటున్నారనమాట. ఎందుకంటే హోమ్ టూర్ చేయమంటున్నారు కదా, కొంచెం ఖాళీ అయితే అస్సలు ఉండట్లేదు.
ఖాళీ ఉండట్లేదు అంటే నన్ను వీడియో తీయడానికి ఒకళ్ళు కావాలి, అలాగే మా పిల్లల్ని పట్టుకోవడానికి ఇంకొకళ్ళు కావాలి. ఇలా టైం అయితే అసలు సెట్ అవ్వట్లేదు. అలాగే ఇంటి దగ్గర ఎవరో ఒకళ్ళు ఉంటున్నారు కదా, ఎవరి ముందైనా videos తీయాలంటే నాకు కొంచెం సిగ్గు అనమాట. ఇంకా ట్రై చేస్తాను వీలైనంత వరకు. చాలామంది అయితే కామెంట్స్ చేస్తున్నారు, ఖచ్చితంగా ట్రై చేస్తాను. దానికి కొంచెం టైం ఉంది, ఎందుకంటే 2K followers అయినాక ఖచ్చితంగా వీడియో తీసి అయితే పోస్ట్ చేస్తాను. మీరందరూ ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తే 2K అయిన తర్వాత కంపల్సరీగా అయితే హోమ్ టూర్ వీడియో చేద్దామని అనుకుంటున్నాను. ట్రై చేస్తాను ఖచ్చితంగా 100%. మీరందరూ అంటే నేను ఛానల్ పెట్టిన ఫస్ట్ నుండి కూడా అడిగే అందరి క్వశ్చన్ ఇదే అనమాట, హోమ్ టూర్ చేయండి సిస్టర్, హోమ్ టూర్ చేయండి అక్క. చాలామంది అయితే పెట్టారనమాట నాకు హోమ్ టూర్ పై చేయండి అని అయితే. చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. మీ అందరికీ మాట ఇస్తున్నాను కదా. ఇంకా ఎప్పటి నుండో ట్రై చేస్తున్నాను కానీ అవ్వట్లేదు. కానీ ఈసారి 2K followers అయిన తర్వాత కంపల్సరీగా పోస్ట్ చేస్తాను వీడియో అనేది. ఇంకా నెక్స్ట్ అయితే ఇంకా పూజ కోసం అయితే పువ్వులు బుట్ట తీసుకువెళ్ళి, మాకు ఇంటి ముందే పూల చెట్లు అనేవి మందార పువ్వుల చెట్లు ఉంటాయన్నమాట. అంతకుముందు అయితే చిలక మొక్క పువ్వులు, చామంతి పువ్వులు అవన్నీ కోసి పెట్టేదాన్ని. ఇప్పుడు అవన్నీ ఇంకా వేసవికాలం అయితే వచ్చేసింది కదా, ఇంకా ఏమీ పూయట్లేదు. ఇంకా మనకి ఎక్కువగా సీజన్లో దొరికే పువ్వులు అంటే ఇంకా వర్షాకాలం, ఎండాకాలం ఏవి అనుకోకుండా దొరికే పువ్వులు అంటే ఇవే కదా, మందార పువ్వులే కదా. ఇంకా ఆ పువ్వులనే తీసుకొచ్చేసేసి అయితే చక్కగా పెట్టేసుకున్నాను అనమాట. చెట్టు నుండి చక్కగా కోసుకున్నాను. ఆ వీడియో నాకైతే ఎప్పటి నుండో తీయాలనుకుంటున్నాను, ఎవరొకరు ఉంటున్నారని అయితే కుదరట్లేదు. ఇంకా ఈరోజు అయితే ఖచ్చితంగా వీడియో తీద్దామని అయితే ఖచ్చితంగా వీడియో తీసాను అనమాట. చాలా బాగా వచ్చింది. చక్కగా పువ్వులన్నీ చెట్టు నుండి కోసుకుని బుట్టలో వేసుకుని అయితే వచ్చేసాను. వచ్చేసి ఇంకా దేవుడికి, నాకు దేవుడి దగ్గర అయితే మంచిగా పీస్ఫుల్గా అనిపించాలన్నమాట. అంటే నీట్గా ఉండాలి. ఎంత నీట్గా అంటే మనకి పువ్వులు పెట్టుకునే అంటే డెకరేషన్ బాగుండాలి, చక్కగా నీట్గా ఉండాలన్నమాట. చాలా పీస్ఫుల్గా ఉంటే కనుక నాకు చాలా నచ్చుతుంది అనమాట. ఇంకా సేమ్ అలాగే ఇంకా పూజ కూడా చేసేసుకున్నాను అనమాట. పూజ చేసేసుకున్న తర్వాత దేవుడికి హారతి కూడా ఇచ్చేసి ఇంకా దండం పెట్టుకున్నాను. మాకైతే ఎక్కువగా పెద్ద దేవుడి గది కూడా ఏమీ లేదు, కానీ నేనైతే ఇలా సింపుల్గా అయితే పూజ అయితే కంప్లీట్ చేసేసుకున్నాను. నాకు ఇలా సింపుల్గా ఉన్నా కూడా నీట్గా పెట్టుకుని పూజ చేసుకోవడం అంటే చాలా ఇష్టం. అలాగే 90s kids favourite food video అనమాట నేను పోస్ట్ చేశాను, అంటే షార్ట్ వీడియో లాగా అయితే పోస్ట్ చేశాను అనమాట. నాకు చాలా బాగా నచ్చింది అనమాట ఈ ఫుడ్ అనేది. ఇప్పుడు మీకు ఫుల్ వీడియోలో కూడా షేర్ చేస్తాను చూడండి. మనం నైట్ టైం ఉంటుంది కదా, గంజి సారీ అన్నం ఉంటుంది కదా, నైట్ టైం మిగిలిపోయిన అన్నం, ఆ అన్నం అయితే నేను మార్నింగ్కి అట్టు పెట్టుకున్నాను అనమాట. ఇంకా అన్నం అయితే గంజి వాడ్చేసి ఆ గంజిలో నేనైతే అన్నం వేసేసుకుని చక్కగా ఒక మిరపకాయ కానీ ఉల్లిపాయ కానీ ఉండి నంచుకొని తింటే మాత్రం సూపర్ ఉందన్నమాట అసలు టేస్ట్ అయితే. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే ఈ వేసవి కాలంలో అయితే మనకి చలవ చేస్తుంది కూడా ఇలా గంజన్నం తింటే. ఇంకా మా పెద్దోడికి కూడా తినిపించాను, అలాగే మా చిన్నోడికి కూడా అయితే తినిపించాను అనమాట. వాళ్ళిద్దరూ కూడా కొంచెం కొంచెం అయితే తిన్నారు. అలాగే పచ్చిమిరపకాయ తినలేము అనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక నాలాగా కొంచెం టమాటా పచ్చడి కానీ ఏమైనా పచ్చడి ఉంటే వేసుకుని తినండి, సూపర్ ఉందన్నమాట అసలు టేస్ట్ అయితే. 19 కిడ్స్కి అయితే ఇది ఫేవరెట్ ఫుడ్ అని అయితే చెప్తాను, ఎందుకంటే వాళ్ళు ఎక్కువగా తినేవాళ్ళు కదా. ఇంకా మరో వీడియోతో అయితే వస్తాను.